నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. జీవితంలో ఎదురు దెబ్బలు తగలని వారు, మోసపోని వారు అంటూ ఎవ్వరు ఉండరు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాము? నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, దేవుడు నాకే ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడు అనుకుంటాం కదా. ఇలా జీవితంలో ఒక్కసారైనా అనుకోని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, మనకు బాధ వస్తే దేవుడు ఎందుకు ఇన్ని బాధలు పెడుతున్నాడు అని అనుకుంటాం. అదే ఎదుటి వాళ్ళకొస్తే చేసిన పాపం ఎక్కడికి పోయిద్ది, కర్మ అనుభవిస్తున్నాడు అని అంటారు. ఇక్కడే తప్పు చేస్తున్నారు. నీకు కష్టం వస్తే దేవుడు పరీక్షలు పెడుతున్నాడా? ఒకటి గుర్తుపెట్టుకో, కాలం ఎవ్వరినీ వదిలిపెట్టదు. వాళ్ళు చేసిన పాపపుణ్యాల ఫలితమే ఈ కర్మ. అది ఎవ్వరినీ వదలదు. దాని పని అది చేసుకుంటూ పోతుంది. ఎవరైనా ఏదైనా పాపం చేస్తే, ఎవరికైనా ద్రోహం చేస్తే వచ్చే జన్మలో ఖచ్చితంగా కర్మ అనుభవిస్తాడు అని అంటారు. కానీ ఇప్పుడు కలియుగం. నువ్వు చేసిన పాపం ఏదైనా సరే ఈ జన్మలోనే అనుభవించాలి. తల్లిదండ్రులు మనకి జన్మ మాత్రమే ఇస్తారు. ఆ తర్వాత నువ్వు చేసే పాపపుణ్యాలను బట్టే నీ జీవితం ఉంటుంది. చేసిన పాపం ఊరికే పోదు. కర్మ ఎవ్వర్ని వదిలిపెట్టదు అనడానికి మీకు ఒక చిన్న కథ చెప్తాను. చాలా కాలం క్రిందటి మాట. ఒక గ్రామంలో ఒక వ్యక్తి భార్యతో కలిసి ఉంటాడు. ఈ వ్యక్తి ఒకరోజు పని మీద నగరానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటాడు. అలా వచ్చే దారిలో పిల్లలు కలిగిన ఒక పక్షికి తన పక్షి పిల్లలకు కొన్ని రోజుల నుంచి ఎటువంటి ఆహారం దొరకదు. ఆ తల్లి పక్షి చాలా దూరం నుంచి 2 రొట్టెలను తీసుకొని వస్తుంది. చాలా దూరం నుంచి రావడం వలన దానికి బాగా దాహం వేస్తుంది. తాను తెచ్చిన ఆ రొట్టెలను చెట్టు కింద పెట్టి కాలువ దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతూ ఉంటుంది. అంతలో నగరానికి వెళ్ళి తిరిగి వస్తున్న ఈ వ్యక్తి బాగా ఆకలితో ఉండడంతో ఆ రొట్టెలను చూసి తీసుకోవడానికి పక్షి మీదకి రాయి విసురుతాడు. ఆ పక్షి మాత్రం నీళ్లు పూర్తిగా తాక్కుండా ఈ రొట్టెల దగ్గరికి వచ్చేస్తుంది. ఈ వ్యక్తి మరొక రాయి ఆ పక్షి మీదకి విసురుతాడు. ఈసారి ఆ వ్యక్తి విసిరిన రాయి వెళ్ళి పక్షి గూడుకు తగులుతుంది. ఆ తల్లి పక్షి రొట్టెలను వదిలి తన గూడు దగ్గరికి వెళుతుంది. రాయి దెబ్బ తగిలి గూటిలోని తన 2 పక్షి పిల్లలు చనిపోతాయి. ఈ వ్యక్తి అది గమనించకుండా ఆ రొట్టెలను తీసుకుని వెళ్ళిపోతాడు. చనిపోయిన తన పిల్లలను చూసి దుఃఖంతో ఏడుస్తూ ఆకాశం వైపు చూసి ఆ పక్షి అంటుంది, ఈరోజు నేను ఎంత బాధపడుతున్నానో నువ్వు కూడా ఒకరోజు ఖచ్చితంగా బాధపడతావని.
తను చనిపోయిన పిల్లల గురించి బాధపడుతూ బాధపడుతూ అది కూడా చనిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తికి ఒక బాబు జన్మిస్తాడు. ఆ బిడ్డను చూసుకుని చాలా ఆనందపడుతుంటారు ఆ భార్యాభర్తలు. ఆ బిడ్డను చూసిన వాళ్ళెవరైనా సరే ఎత్తుకోకుండా ఉండరు. తల్లిదండ్రులు ఆ బిడ్డను చూసి ఆకలి దప్పికలు కూడా మర్చిపోతారు. నిదానంగా ఆ బిడ్డ పెరిగి పెద్దవాడవుతాడు. ఆ కుమారుని రూపురేఖలు గుణాలు చూసి ఆ తల్లిదండ్రుల సంతోషానికి అవధులుండవు. ఆ పిల్లాడు ఎంతో అందంగా ఉంటాడు. వాడిని వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండరు ఈ తల్లిదండ్రులు. ఆ కుర్రవాడు పెద్దవాడై ప్రయోజకుడై తల్లిదండ్రులకు చేతికందొచ్చిన టైంలోనే అనుకోకుండా ఒక సంఘటన జరుగుతుంది. కర్మ ఎవ్వరినీ వదలదు కదా. కుమారుడు తల్లిదండ్రుల నుంచి దూరమవుతాడు. ఆ కుమారుడు మరణిస్తాడు. అది చూసిన తల్లిదండ్రుల దుఃఖాన్ని ఎవరూ ఆపలేకపోతారు. తల్లిదండ్రులు తిండి నీళ్లు మానేస్తారు. రోజులు గడుస్తూ ఉంటాయి. దేవుడు మాకు అన్యాయం చేశాడు, మాకు కడుపు కోత మిగిలిచ్చాడని దేవుణ్ణి సనుక్కుంటూ గొనుక్కుంటూ ఉంటారు. ఇదంతా చూసిన దేవుడు ఒకసారి ఆ వ్యక్తికి కలలో కనిపిస్తాడు. నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వు చేసిన పాపమే నిన్ను చుట్టుముట్టింది అని అనగానే ఈ వ్యక్తి అంటాడు, నేనా ఏం పాపం చేశాను అనగానే, సరే నువ్వు ఏం పాపం చేశావో నీకు తెలియాలంటే రేపు రాత్రి నువ్వు ప్రార్థన చేస్తున్న గదిలోకి వెళ్ళి పడుకో, అప్పుడు నువ్వు నీ కొడుకుని చూడొచ్చు అని చెప్పి దేవుడు మాయమైపోతాడు. ఈ వచ్చిన కలను పొద్దున్న లెగ్గానే భార్యకు చెప్తాడు. భార్య కూడా సరే అంటుంది. మరుసటి రోజు తను ప్రార్థన చేసుకునే గదిలోకి వెళ్ళి ఆ ప్రార్థనా గదిలో నిద్రపోతాడు. ఆ వ్యక్తి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఇద్దరు దూతలు వచ్చి ఆ వ్యక్తి శరీరాన్ని అక్కడే వదిలేసి ఆత్మను తీసుకుని పైకెళ్తారు. పైన మనుషుల ఆర్తనాదాలు, ఏడుపులు వినిపిస్తూ ఉంటాయి. కొంతమంది పాపులను మంటలో వేస్తూ ఉంటారు. మరికొంతమంది వేడి నూనెలో కాగపెడుతూ ఉంటారు. ఇలా రకరకాల శిక్షలను చూసి వణికిపోతూ ఉంటాడు ఈ వ్యక్తి. దేవుడు ఆ వ్యక్తిని చూసి, భయపడకు, నీకేం కాదు, ఒకసారి అటువైపు చూడు, ఆ యువకులలో నీ కుమారుడు ఉన్నాడేమో చూసుకో, ఒకవేళ అక్కడ గనక నీ కొడుకు ఉన్నట్లయితే అతన్ని పిలువు అని చెప్తాడు. దానికి ఆ వ్యక్తి సంబరపడిపోయి ఆ వ్యక్తుల వైపు చూస్తాడు. అందులో తన కొడుకుంటాడు. వెంటనే దేవుడితో అంటాడు, నా కొడుకు అక్కడ ఉన్నాడు అని చెప్తాడు. అయితే ఇంకెందుకు ఆలస్యం, నీ కొడుకును పిలువు అని అంటాడు దేవుడు. వెంటనే అంటాడు, ఒకవేళ రాకపోతే అక్కడికే వెళ్ళి పిలువు అని అంటాడు. నా కొడుకు నన్నెందుకు గుర్తుపట్టడు అని అనుకొని ఆ వ్యక్తి ఆ యువకుల దగ్గరికి వెళతాడు. వెళ్ళి తన కొడుకును పిలుస్తాడు. నీకోసం వచ్చాను, పద నాతోటి మన ఇంటికి వెళదామని 2-3 సార్లు అంటున్నా ఆ యువకుడు ఆ వ్యక్తి వైపు కూడా తిరిగి చూడ్డు. వెంటనే ఈ వ్యక్తి కుమారుడి చేయి పట్టుకొని, బాబు, నేను మీ నాన్నను అంటాడు. ఆ యువకుడు వెంటనే తను చూసి, నువ్వు నన్ను కొడుకు అని ఎందుకు పిలుస్తున్నావు? నేను నీ కొడుకును కాదు. నువ్వు పక్షికి హాని తలపెట్టి దాని నోటికాడ కూడును తీశావు. అందుకు ప్రతీకారంగా నేను నీ కొడుగ్గా నీ ఇంట్లో పుట్టాను. ఇప్పుడు గుర్తొచ్చిందా ఏ విధంగా నాకు బాధ కలిగించావో? అదే విధంగా నీకు బాధ కలిగించాలని వచ్చా. నీ కొడుకు రూపంలో నీ ఇంట్లో జన్మించాను. నేను నీ కుమారుని కాదు అని ఆ తండ్రితో చెప్తాడు. అది విన్న ఆ తండ్రి నిరాశపడిపోతాడు. దిగాలుగా దేవునితో అంటాడు, అతను నా కొడుకు కాదు అని. అప్పుడు దేవుడు అంటాడు, నువ్వు చేసిన పాప ఫలితమే ఇది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని. మీరు ఇది తెలుసుకోకుండా నన్ను నిందిస్తారు ఎందుకు అని చెప్పి దూతలకు సైగ చేసి అతని ఆత్మను తీసుకెళ్ళమంటాడు. వెంటనే ఆ దూతలు ఆత్మను తీసుకెళ్లి ఆ ప్రార్థనా మందిరంలో ఆ వ్యక్తి శరీరంలో ప్రవేశపెట్టి వెళ్ళిపోతారు. ఉదయం నిద్రలేచి రాత్రి వచ్చిన మొత్తం కలను తన భార్యకు చెప్తాడు. ఆ తర్వాత నుంచి అతను అతని భార్య చనిపోయిన కొడుకు గురించి ఏడవడం ఆపేస్తారు. ఇతరుల గురించి చెడుగా చెప్పడం, ఈర్షపడడం, చాడీలు చెప్పడం లాంటివి మీ సంతోషాలను, మీ ఆనందాలను దూరం చేస్తాయని గుర్తుంచుకోండి. చిన్న విషయాలే కదా అని తేలిగ్గా కొట్టిపారేయకండి. ఇవి మీ జీవితాల్లో చాలా లోతైన ప్రభావాన్ని చూపుతాయి. కర్మ అనేది ఎలాంటిదంటే దాన్ని మనం పిలవాల్సిన పని లేదు. మన ప్రవర్తన, మన వ్యవహార శైలి, మనం చేసే పనులను బట్టి దానంతట అదే వస్తుంది. నువ్వు ఏదైతే విత్తుతావో దాన్నే కోస్తావు. ముందు వెనక కొంత సమయం పట్టచ్చు, అంతే. మనిషి చాలాసార్లు అనుకుంటాడు, నేనేం పాపం చేశానని నాకిన్ని కష్టాలు వచ్చాయని. ఈ కష్టాలు ఎక్కడి నుంచో రావు. మనం చేసిన పాపపుణ్యాల ఫలితమే ఈ కష్టాలు. చాలామంది పాపమంటే ఒక పెద్ద నేరం చేయడం, ద్రోహం చేయడం, మనిషిని చంపడం, మోసం చేయడం అలాంటివి అనుకుంటారు. వాళ్ళకి తెలియంది ఏంటంటే ఇతరులను బాధ పెట్టడం, ఎగతాళి చేయడం, అవమానపరచడం, ఈర్షపడడం, ఇండైరెక్ట్గా హాని తలపెట్టడం, చెడుగా ప్రచారం చేయడం, స్తోమత ఉన్న సహాయం చేయకపోవడం, ఇవి కూడా పాపాల లిస్టులోనివే. జీవితం చాలా చిన్నది. మనం బ్రతికినంత కాలంలోనే వీలైనంత వరకు పుణ్యాన్ని మూట కట్టుకుందాము, పరలోక రాజ్యానికి చేరుకుందాము. వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.